కలకత్తాలో ఉండే ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో డ్యూటీలో ఉన్న డాక్టర్ మీద జరిగిన దారుణమైన అత్యాచారము, ఆ తర్వాత ఆమె హత్య ఈ ఆక్రోశానికి కారణము. అత్యాచారము హత్య చేసింది ఒక వ్యక్తి కాదు, అది గ్యాంగ్ రేపు అని చెప్పి కొంతమంది డాక్టర్లు, బాధితురాలి తల్లిదండ్రులు స్వయంగా చెప్తుండడము ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తోంది. ఎందుకంటే ఆమె శరీరంలో దాడికి సంబంధించిన వీర్యం సెమన్ 150 గ్రాముల దాకా ఉంది అని చెప్పి పోస్ట్ మార్టంలో ఉంది అనే విషయాన్ని కోల్కతా హైకోర్టుకి తల్లిదండ్రులు చెప్పారు ఒక పిటిషన్ రూపంలో. ఇది ఈ కేసు ఊహించిన దానికంటే అనేక రెట్లు క్రూరంగా జరిగిందా అనే ఆందోళనలు వ్యక్తమవడానికి కారణం. ఈ ఘటన దేశాన్ని ఇప్పుడు కుదిపేస్తోంది. స్వాతంత్ర దినోత్సవం వేళ మహిళల భద్రతను ఈ ఘటన ప్రశ్నార్థకం చేసింది. దేశంలో ఉండే అన్ని ప్రధాన హాస్పిటల్స్లో, అన్ని నగరాల్లో ఉండే జూనియర్ డాక్టర్స్ విధుల్ని బహిష్కరించి ఆందోళన బాటపట్టారు. అన్ని సిటీల్లోనూ పెద్ద ఎత్తున జూనియర్ డాక్టర్లు రోడ్ల మీదకి వచ్చారు. వాళ్లకు మద్దతుగా సాధారణ ప్రజలు కూడా చేరి న్యాయం చేయాలి అని చెప్పి కోరుతున్నారు. మమతా బెనర్జీ ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. బెంగాల్ హైకోర్టు ఈ కేసును సిబిఐకి అప్పగించింది. మెడికోల నిరసన ఒకవైపు కొనసాగుతుంటే ఆమె మీద జరిగింది అత్యాచారం కాదు, సామూహిక అత్యాచారము అనేలాగా కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు వైరల్ అవుతున్నాయి. అందుకే అసలు ఈ ఘటన ఏంటి అనేది పూర్తి స్థాయిలో మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. దీన్ని నిర్భయ 2 ఘటన అని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళనలు కొనసాగిస్తున్నారు మెడికోలు. ఆగస్టు 9న కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఏం జరిగింది అంటే, ఆర్జీకర్ అనేది గవర్నమెంట్ హాస్పిటల్. ఆగస్టు 9వ తేదీ ఉదయం ఆ హాస్పిటల్ సెమినార్ హాల్లో రాత్రి డ్యూటీ చేసిన డాక్టర్ మృతదేహం అర్ధనగ్నంగా పడి ఉండడాన్ని చూశారు. ఆమె వయసు 31 ఏళ్ళు. ఆమె చెస్ట్ మెడిసిన్ డిపార్ట్మెంట్కి చెందిన post graduate trainee doctor, PG doctor. అదే హాస్పిటల్లో పనిచేసే ఇంకొక డాక్టర్ చెప్పిన దాని ప్రకారము ఆమె నైట్ 2 గంటల టైంలో తన అప్పటిదాకా డ్యూటీ చేసి జూనియర్ డాక్టర్స్తో కలిసి, జూనియర్స్తో కలిసి డిన్నర్ చేశారు. రెస్ట్ తీసుకోవడానికి వేరే రూమ్లు ఏవి లేకపోవడం వల్ల సెమినార్ హాల్లో రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళారు. ఉదయానికి శవమై కనిపించారు. ఓ సీనియర్ పోలీస్ ఆఫీసర్ చెప్పిన దాని ప్రకారము ఆమె సెమినార్ హాల్లో నిద్రలోకి వెళ్ళగానే ఆమె మీద లైంగిక దాడి జరిగింది. ఆ దాడి నుంచి తప్పించుకోవడానికి ఆమె తీవ్రంగా ఫైట్ చేసింది. ఆమె చేతి గోళ్లలో నిందితుడి చర్మము, రక్త నమూనాలు ఉన్నాయి. దాన్ని బట్టి ఆమె తనను తాను రక్షించుకోవడానికి ఎంతగా ఫైట్ చేసిందో తెలుసుకోవచ్చు అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. ఈ సంఘటన మీద కేసు నమోదయ్యాక 6 గంటల్లోనే పోలీసులు సంజయ్ రాయ్ అనే వ్యక్తిని నిందితుడిగా గుర్తించి అరెస్ట్ చేశారు. ఆ సంజయ్ రాయ్ అనే వ్యక్తి ఆ రోజు రాత్రి 3 గంటల నుంచి ఉదయం 6 గంటల మధ్య ఆ హాస్పిటల్లో అనుమానాస్పదంగా తిరగడం అనేది సీసీటీవీలో రికార్డ్ అయింది. దాన్ని ఐడెంటిఫై చేశారు. సెమినార్ హాల్లో ఉన్న బిల్డింగ్లోకి అతను వెళ్ళడాన్ని ఐడెంటిఫై చేశారు. లోపలికి అతను వెళ్ళినప్పుడు అతని చెవుల్లో ఇయర్ ఫోన్స్ ఉండడము, 40 నిమిషాల తర్వాత ఆ వ్యక్తి బయటకు వచ్చేటప్పుడు ఇయర్ ఫోన్స్ లేకపోవడము గమనించారు. అదే ఇయర్ ఫోన్స్ని బాధితురాలు పడి ఉన్న చోట, డెడ్ బాడీ పడి ఉన్న చోట ఐడెంటిఫై చేశారు. అవి అతని దగ్గరున్న ఇయర్ ఫోన్స్తో మ్యాచ్ అయ్యాయి. పోలీసులకు దొరికిన అతిపెద్ద ఆధారము ఆ ఇయర్ ఫోన్స్. అతని శరీరం మీద కూడా ఆమె తప్పించుకోవడానికి చేసిన ప్రయత్నంలో భాగంగా అతన్ని రక్కడము, ఆ క్రమంలో ఆమె గోర్లలోకి అతని రక్త నమూనాలు, చర్మ నమూనాలు వెళ్ళడము, వాటిని మ్యాచ్ చేసి చూసి కూడా అతనితో కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి కాబట్టి అతన్ని ప్రాథమికంగా ఇతడే ఈ దాడి చేశాడు అని చెప్పి నిర్ధారించారు. డాక్టర్ మీద అత్యంత పాశవికంగా లైంగిక అత్యాచారం చేసి చంపేశాడు అని చెప్పి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా చెప్తోంది. పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం ఆగస్టు 9వ తేదీ తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల మధ్య డాక్టర్ మీద అత్యాచారము, హత్య జరిగాయి. ఆ రిపోర్ట్లో ఎక్కడెక్కడ ఎంత తీవ్రమైన గాయాలయ్యాయి అనే విషయం కూడా ఉంది. నేను ఆ డీటెయిల్స్లోకి వెళ్ళను, ఎందుకంటే అది ఎంత పాశవిక దాడి అని చెప్పి చెప్పలేను. సో ఇంత దారుణానికి పాల్పడ్డ తర్వాత సంజయ్ రాయ్ తన ఇంటికెళ్ళి రక్తపు మరకలున్న బట్టల్ని ఉతికేశాడు. ఆ తర్వాత హాయిగా పడుకొని నిద్రపోయాడు. పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత డాక్టర్ మీద లైంగిక దాడి చేసి చంపేశాను అని చెప్పి అతను ఒప్పుకున్నాడు కూడా. పోలీసులు ప్రశ్నించినప్పుడు ఉరిదీస్తారా అయితే చేసుకోండి అని చెప్పి చాలా క్యాజువల్గా చెప్పాడు అని చెప్పి మీడియా రిపోర్ట్స్ వస్తున్నాయి. అతని మొబైల్ నిండా కూడా అశ్లీల వీడియోలు ఉన్నాయి. వాటిని ఐడెంటిఫై చేశారు పోలీసులు. అతనికి గతంలో 4 పెళ్లిళ్ళు అయ్యాయి అని చెప్తున్నారు. ఇంతకీ ఈ సంజయ్ రాయ్ ఎవరు? అతను ఏమన్నా హాస్పిటల్లో రోగి బంధువా, హాస్పిటల్ సిబ్బందా? ఇవేవి కాదు. అతను కోల్కతా పోలీసుల్లో ఒక భాగం. పోలీసులు ప్రతి నెలా కూడా 12,000 రూపాయలు జీతం ఇచ్చి పెట్టుకున్న పోలీసులకు సంబంధించిన మనిషి అతను. కోల్కతా పోలీస్ డిపార్ట్మెంట్లో సివిక్ వాలంటీర్గా అతను పనిచేస్తున్నాడు. అంటే ట్రాఫిక్ నిర్వహణ కానీ ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు, ఎమర్జెన్సీ టైంలో పోలీసులకి సహాయకుడుగా, హెల్పర్గా పనిచేయడానికి ఇలాంటి వాళ్ళని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా అపాయింట్ చేసుకున్నారు. అతను 2019 నుంచి కోల్కతా పోలీసులతో కలిసి పనిచేస్తున్నాడు. చాలా కాలంగా ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో అతను వర్క్ చేస్తున్నాడు. అతను ఏ డిపార్ట్మెంట్లోకైనా నేరుగా వెళ్ళేవాడు. అక్కడ ఉండే వాళ్ళందరికీ అతను బాగా తెలుసు. అతనికి కూడా ఏ మూలన ఏముంది అనేది బాగా తెలుసు. అతను పోలీస్ కాకపోయినా పోలీస్ అనేలాగా బిల్డప్ ఇచ్చి చాలా మంది దగ్గర డబ్బులు వసూలు చేయడము, ఇలాంటి ఆరోపణలు కూడా అతని మీద ఉన్నాయి. హాస్పిటల్లో బెడ్లు ఇప్పిస్తాను అని చెప్పి డబ్బులు వసూలు చేసిన కేసులు కూడా నమోదయ్యాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ ఘటన జరగడానికంటే 2 వారాల ముందు అతను హాస్పిటల్లో ఉండే మహిళా సిబ్బందితో అసభ్యంగా ప్రవర్తించాడు అని చెప్పి అతని మీద కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ సంజయ్ రాయ్ మీద భారత న్యాయ సంహిత సెక్షన్ 64, సెక్షన్ 103 కింద కేసులు నమోదయ్యాయి. ఈ ఘటనలో మమతా బెనర్జీ ప్రభుత్వం మీద, మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ మీద తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. డ్యూటీలో ఉన్న డాక్టర్ మీద ఇంత పాశవిక అత్యాచారము, హత్య జరిగితే హాస్పిటల్ అసిస్టెంట్ సూపరింటెండెంట్ బాధితురాలి తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఏం చెప్పాడో తెలుసా? మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది అని చెప్పి ప్రాథమిక సమాచారం ఇచ్చాడు. ఆమె హాఫ్ నేక్డ్గా పడుంది. అలాంటి కండిషన్లో ఆమె డెడ్ బాడీ దొరికితే వాళ్ళకి అతను సూసైడ్ అని చెప్పి ఎందుకు సమాచారం ఇచ్చాడు? ఫస్ట్ బాధితురాలి పేరెంట్స్ మేము 1 గంటకు అక్కడికి వస్తే బాడీని కూడా చూడనివ్వకుండా మమ్మల్ని అడ్డుకున్నారు అని చెప్పి కూడా వాళ్ళు విమర్శిస్తున్నారు. తల్లిదండ్రులు హైకోర్టులో వేసిన పిటిషన్లో ఏముంది అంటే, పోస్ట్ మార్టం నివేదిక ప్రకారం ఆమె శరీరంలో గణనీయమైన స్థాయిలో అంటే 150 గ్రాముల కంటే ఎక్కువగా వీర్యం ఉంది అని చెప్పి తేలింది. ఆమె మీద ఎక్కువ మంది అత్యాచారం చేశారు అనే అనుమానాలను ఇది బలపరుస్తోంది. ఈ కేసులో సంజయ్ రాయ్ అనే వ్యక్తిని పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. మా కుమార్తె సామూహిక అత్యాచారానికి గురైనట్లు సాక్ష్యాధారాలు స్పష్టంగా ఉన్నప్పటికీ ఇతర నేరస్తులను, ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్న ఇతరుల్ని అరెస్టు చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇది కేవలము ఒక వ్యక్తి చేసిన నేరం మాత్రమే కాదు, కనీసం ముగ్గురు వ్యక్తులు ఈ ఘటనలో పాల్గొన్నట్లు రికార్డుల్లో ఆధారాలు కూడా ఉన్నాయి అనే విశ్వసనీయ సమాచారం మాకు తెలిసింది. ఆర్జీకర్ మెడికల్ కాలేజీ హాస్పిటల్ సేఫ్టీకి బాధ్యత వహించే ప్రిన్సిపల్ని, ఇతర అధికారుల్ని ఎందుకు ఇప్పటిదాకా అదుపులోకి తీసుకోలేదు అని కూడా తల్లిదండ్రులు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఈ కేసును కోల్కతా హైకోర్టు మంగళవారం ఆగస్టు 13న సిబిఐకి అప్పచెప్పింది. సో మంగళవారం సిబిఐకి అప్పచెప్తే ఆగస్టు 14వ తేదీన తల్లిదండ్రులు ఇలా మళ్ళీ కోర్టుకి పిటిషన్ వేశారు. తల్లిదండ్రులే కాదు, All India Federation of Government Doctors Association ప్రధాన కార్యదర్శి డాక్టర్ సుబర్ణ గోస్వామి కూడా ఇదే చెప్తున్నారు. పోస్ట్ మార్టం రిపోర్టులో ఆమె శరీరంలో 151 గ్రాముల వీర్యాన్ని గుర్తించినట్లు రాశారు అని ఆయన ఇండియా టుడేతో చెప్పారు. అంత ఎక్కువ మొత్తంలో వీర్యం ఒక వ్యక్తి నుంచి సాధ్యం కాదు, ఒక వ్యక్తి ద్వారా అంత వెళ్ళడం సాధ్యం కాదు. కాబట్టి ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ ఉంది ఈ అత్యాచార ఘటనలో, ఇది గ్యాంగ్ రేప్ అనే విషయాన్ని తెలియజేస్తోంది అనేది ఆ డాక్టర్ చెప్పిన మాట. సో ఇప్పటిదాకా సంజయ్ రాయ్ అనే ఒక వ్యక్తి చుట్టూ తిరిగిన ఈ Kolkata horrible rape and murder issue ఇప్పుడు గ్యాంగ్ రేప్ వైపు తిరిగింది. సో విచారణలో కూడా ఇదే నిజమని తేలితే మాత్రము అప్పుడు ఈ సంఘటన నిర్భయ ఘటనను మించి తీవ్రమైంది. ఎందుకంటే నిర్భయ ఘటన బస్సులో జరిగింది, ఆమె ఆర్తనాదాలు వినే దిక్కు లేదు అప్పుడు అక్కడ. ఆమె ఫ్రెండు ఆమె మాత్రమే ఉన్నారు. రన్నింగ్ బస్సులో రోడ్డు మీద జరిగిన సంఘటన అది. కానీ ఇది అలా కాదు, ఒక పెద్ద హాస్పిటల్, కలకత్తాలోనే ఒక ప్రెస్టేజియస్ ఆర్జీకర్ అనే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో జరిగింది. వేలాది మంది పేషెంట్లు ఉండే హాస్పిటల్ కమ్ మెడికల్ కాలేజ్ అది. వందల మంది సిబ్బంది ఉంటారు, అక్కడ పోలీస్ అవుట్ పోస్ట్ ఉంది. సో అలాంటి చోట ఒక డాక్టర్ డ్యూటీలో ఉన్న డాక్టర్ మీద ఇలాంటి క్రూరమైన గ్యాంగ్ రేప్ జరిగితే అది చాలా చాలా పెద్దది. దేశం మొత్తం కూడా తలదించుకోవాల్సిన క్రూరమైన సంఘటనగా ఇది మిగిలిపోతుంది. ఇది అందుకే దేశంలో ఉండే మహిళా డాక్టర్లు, హెల్త్ వర్కర్లనే కాదు, ఇంటి నుంచి బయటికి వెళ్ళి వర్క్ చేసే ప్రతి వర్కింగ్ ఉమెన్ వెన్నులో వణుకు పుట్టిస్తున్న ఘటన ఇది. నిజంగా మమతా బెనర్జీ ప్రభుత్వం నిందితుల్ని కాపాడుతోందా అనే అనుమానాలు రావడానికి ప్రధాన కారణము మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్. అతను ఈ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే రిజైన్ చేశాడు. రిజైన్ చేసిన కొన్ని గంటల్లోనే అతనికి వేరే ప్రభుత్వ మెడికల్ కాలేజీకి సంబంధించి ప్రిన్సిపల్గా పోస్టింగ్ ఇచ్చింది గవర్నమెంట్. కొన్ని గంటల్లోనే ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగితే అతని మీద చర్యలు తీసుకోవాల్సిన గవర్నమెంట్ మళ్ళీ వేరే మెడికల్ కాలేజీ పోస్టింగ్ ఇవ్వడము, అక్కడికి ప్రిన్సిపల్గా పంపించడము అనేది ఎందుకు జరిగింది అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ ఇక్కడ. అది గవర్నమెంట్ని ఇరకాటంలో పెట్టేసింది. ఇప్పుడు దీని మీద మమతా బెనర్జీ చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము, సండేలోపు పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలి, ఇలాంటి ప్రకటనలు చేసినా కూడా సమాధానం లేని ప్రశ్నలు ఈ కేసులో చాలా ఉన్నాయి. అలాగే ఘటనా స్థలానికి దగ్గరలోనే చాలా పక్కనే ఉండే కొన్ని గోడల్ని కూల్చేశారు. రినోవేషన్ పనులు చేస్తున్నాము అని చెప్పి మొత్తం గోడల్ని కూల్చేశారు. ఆ పనులు జరుగుతున్న ఆ కూల్చేసిన విజువల్స్ అన్నీ కూడా బాగా వైరల్ అయ్యాయి. సో ఇప్పుడు ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగితే ఒకవైపు మెడికల్ అంతా ఆందోళన చేస్తుంటే హాస్పిటల్లో పెద్ద ఎత్తున విధులు బహిష్కరించి రినోవేషన్ పనులు చేయడం ఏంటి అనేది అందరికీ సందేహాస్పదంగా కనిపిస్తుంది. ఏవైనా కీలకమైన సాక్ష్యాధారాలు మాయం చేయడానికే ఇలా గోడలు కూల్చేశారా అనే కథనాలు కూడా విస్తృతంగా వచ్చాయి. వాటన్నిటికీ గవర్నమెంట్, పోలీసులు సమాధానం చెప్పాల్సింది ఇంకా. అలాగే ఈ సందీప్ ఘోష్ వ్యవహారాన్ని కోల్కతా హైకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. హాస్పిటల్లో పనిచేసే వైద్యులందరికీ కూడా ప్రిన్సిపల్ బాధ్యత వహించాలి కదా, అలాంటి ప్రిన్సిపలే ఈ ఘటన మీద సానుభూతి చూపకుండా పారిపోతే ఎలా అని చెప్పి హైకోర్టు క్వశ్చన్ చేసింది. అతన్ని దీర్ఘకాలిక లీవ్ మీద వెళ్ళాలి అని చెప్పి హైకోర్టే ఆదేశించింది. ఎందుకంటే గవర్నమెంట్ ఆ పని చేస్తుండాలి, గవర్నమెంట్ చేయలేదు కాబట్టి ఇక్కడ హైకోర్టు అతన్ని దీర్ఘకాలిక లీవ్ మీద మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఆదేశించింది. అలాగే విద్యార్థులు చేస్తున్న ఆందోళనలు కూడా కోర్టు ఏమీ తప్పుపట్టట్లేదు. సో వాళ్ళ ఆవేదన, వాళ్ళ అభద్రతా భావన అలా ఉన్నప్పుడు వాళ్ళు ఇలాంటి ఆందోళన చేయడం సమర్థనీయమే అని చెప్పి కోర్టు సమర్థించింది. అయితే రోగులకు సేవలు అందించాల్సిన కీలకమైన బాధ్యత డాక్టర్ల మీద ఉంటుంది కాబట్టి వాళ్ళు విధుల్లో చేరాలి అని చెప్పి కోరుతూ మెడికోలు డిమాండ్ చేస్తున్నట్లే ఈ కేసు విచారణను సిబిఐకి అప్పగించింది. కాబట్టి ఈ కేసు మీద ఇక సిబిఐ విచారణ అనేది జరుగుతుంది. ఈ దుర్ఘటన దేశంలో డాక్టర్స్ ఎంత వల్నరబుల్గా ఉన్నారు అనేది తెలియజేస్తోంది. డాక్టర్స్లో కూడా మళ్ళీ ఉమెన్ ఇంకెంత వల్నరబుల్గా ఉన్నారు, మహిళా డాక్టర్లు ఇంకెంత వల్నరబుల్గా ఉన్నారు అనేది ఈ సంఘటన తెలియజేస్తుంది. ఇవాళ దేశంలో ఉన్న ఏ మహిళా డాక్టర్ కూడా హాస్పిటల్లో ప్రశాంతంగా వర్క్ చేసుకోవట్లేదు.
అభద్రతతోనే వర్క్ చేసుకుంటున్నారు. అందుకే అక్కడ వర్క్ చేసుకోలేక రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నారు. National crime records bureau 2022 data ప్రకారం మన దేశంలో ఒక్క రోజులో సగటున, ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు, ఒక్క రోజులో సగటున 86 అత్యాచార కేసులు నమోదవుతున్నాయి. ఆన్ రికార్డ్ నమోదవుతున్నవే, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయి నమోదవుతున్నవే 86. ఎఫ్ఐఆర్కు నోచుకోనివి వందల్లో ఉంటాయి. సో అలాగే ప్రతి గంటకు కూడా 49 మంది మహిళలు దాడుల్ని ఎదుర్కొంటున్నారు మన దేశంలో. జాతీయ మహిళా కమిషన్ రిపోర్ట్ ప్రకారం 2024లో ఇప్పటిదాకా 900 అత్యాచారాల కేసులు నమోదయ్యాయి దేశంలో. అంటే ఈ 7.5 నెలల్లోనే ఇంత పెద్ద ఎత్తున అత్యాచారాలు జరిగాయి అని చెప్పి రికార్డ్ అయ్యాయి. రికార్డ్ అవనివి ఇంకా చాలా ఉండొచ్చు. సో మగవాళ్ళ కోసమే అన్నీ అనుకునే పురుషాధిక్య భావజాలం ఉన్న సమాజం మంది. అందుకు తగ్గట్టే మహిళను ఒక సెక్స్ వస్తువుగా చూపించే పరిస్థితులే ఎక్కువగా అబ్బాయిల చుట్టూ, వాళ్ళు చదువుకున్న అబ్బాయిలైనా చదువుకోని అబ్బాయిలైనా, లేకపోతే సరైన పెంపకానికి నోచుకోని వాళ్ళైనా, వాళ్ళ చుట్టూ మహిళ అంటే ఒక సెక్స్ డాల్ అనేలాగా చూపించే పరిస్థితులే ఉన్నప్పుడు వాళ్ళు ఒక ఉమెన్ని, లేకపోతే ఒంటరిగా కనిపించే ఒక ఉమెన్నో ఒక చిన్న పాపనో చూస్తే ఎలా మారిపోతారు? సో వాటికి ఫలితమే ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున వెలుగులోకి వస్తున్న అత్యాచారాలు. అవి సినిమాలు కావచ్చు, ఫ్యామిలీలో పెంపకం కావచ్చు, మొబైల్స్లో చూసే సో కాల్డ్ వీడియోలు కావచ్చు. స్వాతంత్ర దినోత్సవం వేళ మహాత్మా గాంధీ మహిళల గురించి, దేశ స్వాతంత్రం గురించి ఏమన్నారో చాలా ఫేమస్, అందరికీ బాగా తెలుసు. ఎప్పుడైతే మహిళ అర్ధరాత్రి నడి రోడ్డు మీద ఒంటరిగా తిరగలుగుతుందో స్వేచ్ఛగా, అప్పుడే ఈ దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్లు అన్నారు. సో గాంధీజీ మాటలు నిజమవడానికి ఇంకెన్నేళ్ళు కావాలో మన దేశానికి. చిన్నారి పాప నుంచి హాస్పిటల్లో వర్క్ చేసే మెడికో దాకా ఎవరికి భద్రత లేని అభద్ర భారతదేశంలో ఇవాళ మనం 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ మధ్యనే ఏపీలో వరుసగా మైనర్ బాలికల మీద అత్యాచార ఘటనలు ఏ స్థాయిలో జరిగాయో చూసాము. అవి జరగట్లేదు ఇప్పుడు అని కాదు, ఇప్పుడు రికార్డ్ అవడం తగ్గిపోయి ఉండొచ్చు, బట్ మైనర్ బాలికల మీద దేశవ్యాప్తంగా ఘోరమైన అత్యాచార ఘటనలు జరుగుతున్నాయి. జార్ఖండ్ జంషెడ్పూర్లో 3.5 ఏళ్ల పసిబిడ్డ నర్సరీ చదువుతోంది. తల్లిదండ్రులు స్కూల్ వ్యాన్లో పంపించారు. ఆ వ్యాన్ డ్రైవరు బాలిక మీద అఘాయిత్యానికి పాల్పడ్డాడు. చిన్నారి బాలికలు హాయిగా ఆడుకోలేకపోతున్నప్పుడు, స్వేచ్ఛగా తిరగలేకపోతున్నప్పుడు, యువతులు హాయిగా వాళ్ళకు నచ్చిన విధంగా పనిచేసుకోలేకపోతున్నప్పుడు, 78 ఏళ్ళు కాదు, మనకు స్వాతంత్రం వచ్చి 100 ఏళ్ళు దాటినా కూడా మన దేశంలో మహిళకి పూర్తిగా స్వాతంత్రం రానట్టే అనుకోవాలి. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.